డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? అయితే మీకోసమే మనీ మెడిటేషన్ ప్రోగ్రామ్.
నమస్కారం, నేను మీ అడ్వకేట్ సంగీత. కేరళకు చెందిన నిమిష ప్రియని మొత్తానికి ఎట్టకేలకు Yemen ప్రభుత్వము ఉరిశిక్షను వాయిదా వేయడం జరిగింది. ఏదైతే ఉందో కౌన్సిల్ అలాగే అక్కడ ఉన్న జైలు అధికారులతోటి Yemen ప్రభుత్వము, మన కేంద్ర ప్రభుత్వము వీరందరూ కూడా చర్చలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా రెండు కుటుంబాలకు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా, ఇటు నిమిష ప్రియ ఫ్యామిలీకి సంబంధించిన తల్లి తల్లి అలాగే భర్త, అలాగే ఏదైతే తలారు ఉన్నారో తలారు ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబీకులు కూడా ఆ చర్చలో పాల్గొనడం జరిగింది. ఈ వారి షరియాత్ ప్రకారంగా ఉన్న బ్లడ్ మనీ రూపేనా, అంటే ఎవరైతే మరణించారో ఆ కుటుంబానికి కొంచెము డబ్బును ఇచ్చేసి క్షమాభిక్ష కోరే విధంగా కూడా Supreme Court ఆల్రెడీ సూచించడం జరిగింది. దాని పక్షాననే వాళ్ళు బ్లడ్ మనీకి యాక్సెప్ట్ చేశారు అని చెప్పి వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వారు ఉరిశిక్ష ఏదైతే ఉందో అది వాయిదా వేయడం జరిగింది. కానీ ఎన్ని రోజులు వేశారు, ఎప్పటి వరకు అనేది మాత్రం దానిపైన ఇప్పటి వరకు స్పష్టత లేదు. మొత్తానికైతే రేపు Nimisha Priya ఉరిశిక్ష ఉండవలసింది. కానీ చాలా గట్టి ప్రయత్నాలు చేసుకున్నారు, గట్టి ప్రయత్నాలు జరిగినాయి. కేంద్ర ప్రభుత్వము అక్కడి ప్రభుత్వంతో మాట్లాడడానికి ఎన్ని వేలలో ప్రయత్నం చేయాలో అన్ని వేలలో కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అంతేకాకుండా కేరళ ప్రభుత్వం నుంచి కూడా సీఎం గారు ఇన్వాల్వ్ అవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి అనేక లేఖలు, అదే విధంగా అతను పర్సనల్ గా వచ్చి కలవడం కానివ్వండి, ఇవన్నీ చేసిన నేపథ్యంలో మొత్తానికి తలార్ ఫ్యామిలీ వాళ్ళు దాదాపుగా పదకొండు కోట్ల రూపాయల బ్లడ్ మనీతో ఈ ఉరిశిక్షను కాస్త వాయిదా వేయడం జరిగింది. కానీ దీనిపైన పూర్తి సమాచారం ఇంకా కొంచెం కూడా రావాల్సి ఉంది. ఏదేమైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా Nimisha Priya ఎవరు, ఆవిడకి ఎందుకు ఉరిశిక్ష వేశారు, ఉరిశిక్ష నుంచి ఎలాగైనా సరే ఆవిడని కాపాడాలి అంటూ వచ్చిన ఎంతో మంది దీవెనలే అయి ఉండొచ్చు. ఆవిడని మొత్తానికి ఎట్టకేలకు ఉరిశిక్ష ఉరిశిక్ష నుంచి కాస్త మినహాయింపు చేయడం జరిగింది. అంటే కౌన్సిల్ వాళ్ళు పాల్గొన్నారు, అందులో కూడా మత పెద్దలు, మత గురువులు వీళ్ళందరూ కూడా ఎవరైతే తలార్ ఫ్యామిలీ ఉందో వారందరూ కూడా మత గురువులు ఎవరైతే గిరిజన గురువులు ఉన్నారో వారితో మాట్లాడిన తర్వాతనే వారు ఏ Nimisha Priya ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడడం కానివ్వండి, అంతేకాకుండా ఎవరైతే కేంద్రం నుంచి వెళ్ళే అధికారులు ఉన్నారో వారితో చర్చలకు రావడం కానివ్వండి, ఇదంతా జరిగింది అని చెప్పేసి కూడా మనము చూస్తూ ఉన్నాం. ఏదేమైనా సరే కానీ ఏడు సంవత్సరాల నుంచి వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా కలవలేదు. కానీ ఇప్పుడు అందరూ మూకుమ్మడిగా ఇటు కేంద్ర ప్రభుత్వము, కౌన్సిల్, అటు జైలర్ వాళ్ళు, తర్వాత నెక్స్ట్ ఇటు కుటుంబ సభ్యులు, అంతేకాకుండా కొంతమంది ఎవరైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయో స్వచ్ఛంద సంస్థలు, అధికారులు, వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఎలాగైనా సరే రేపు ఉరి తీయబోయే నిమిష ప్రియను ఎలాగైనా కాపాడాలి అన్న ఒక్క వారి స్ట్రాంగ్ ఒక హోప్ అనేది ఆవిడ్ని ఉరిశిక్షకు వాయిదా వేయడం జరిగింది. మొత్తానికైతే ఈ ఉరిశిక్ష అనేది క్యాన్సిల్ చేసి రెండు కంట్రీస్ కు ఉన్న సంబంధాలు ఏవైతే Yemen ప్రభుత్వానికి కానివ్వండి, అలాగే మన ఇండియాకి కానివ్వండి ఉన్న దౌత్య సంబంధాలన్నీ కూడా ఇంకా కొనసాగించాలి. కాబట్టి ఆ నేపథ్యంలోనే ఇటు రెండు అధికారులు కూడా రెండు కంట్రీస్ కి సంబంధించిన అధికారులు కూడా చర్చలో పాల్గొని దౌత్య సంబంధాలన్నీ కూడా మనం కంటిన్యూ చేయాలి, ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి అన్న నేపథ్యంలోనే చర్చలు అనేవి చాలా స్ట్రాంగ్ గా జరిగినాయి. దాదాపుగా ఒక రెండు నుంచి మూడు గంటల పాటు చర్చలు జరిగిన తర్వాతనే కుటుంబ సభ్యులు ఆ బ్లడ్ మనీకి పదకొండు కోట్ల బ్లడ్ మనీకి యాక్సెప్ట్ చేశారు అన్న వార్తలను అయితే మనము బయటికి చేసింది. మొత్తానికి ఎట్టకేలకు Nimisha Priya ఈ ఉరిశిక్ష నుంచి బయటపడి మన ఇండియాకి రావడానికి అన్ని ప్రయత్నాలు అధికారులు చేయడం జరుగుతుంది. అంటే అక్కడ ఏదైతే శిక్షను అనుభవించిందో అసలు ఆవిడ తప్పు ఏమీ లేదు, ఏదో అనుకోకుండా ఇచ్చిన ఇంజెక్షన్ వల్ల చనిపోయింది కాబట్టి దాన్ని మన తరపు నుంచి వెళ్ళి ఎవరైతే ప్రభుత్వం నుంచి అధికారులు ఉన్నారో వారందరూ కూడా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి అన్ని రకాల కూడా వారు వారి బా వారికి ఉన్న కన్వే చేయడం జరుగుతుంది. వారి ఇన్ఫర్మేషన్ ప్రకారం, అలాగే వారు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎంతెంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, ఆ ఇన్ఫర్మేషన్, అలాగే ఏదైతే నిమిష ప్రియకు సంబంధించిన సేవ్ the Nimisha Priya action దాని కౌన్సిల్ ప్రకారంగా కూడా వచ్చిన ఫండ్స్ ఇవన్నిటిని చూపించారు. ఎంత ఎంత ఫ్యామిలీ మెంబర్స్ కూడా స్ట్రగుల్ అవుతున్నారు ఇవన్నీ. అంటే తను అనుకోకుండా తన పాస్పోర్ట్ అక్కడ లాక్ అయిపోయింది కాబట్టి పాస్పోర్ట్ తీసుకునే నేపథ్యంలోనే తలారికి మత్తు ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ చంపాలన్న ఉద్దేశం లేదు. ఆ భయపడిన నేపథ్యంలోనే ఆయన్ని పూర్తి స్థాయిలో చనిపోయారు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళి శవాన్ని మాయం చేయాలి అన్న ధోరణిలోనే ఒక కొంచెం క్యూరియాసిటీగా ఆలోచించారు తప్ప ఇంకా మిగతాది ఏమీ లేదు. ఒకవేళ పారిపోదామని ప్రయత్నం చేసినా కూడా ఇమీడియట్ గా దొరికిపోయారు. సో ఈవిడని కొంచెం క్షమాభిక్ష పెట్టండి, క్షమించండి, దీనికి ఎలాంటి శిక్షలు వేసినా కూడా అనుభవిస్తారు, కానీ ఇలాంటి మరణ శిక్ష మాత్రము ఎట్టి పరిస్థితుల్లో మీరు వెయ్యొద్దు అని చెప్పేసి అధికారులు అనేక రకాల యాంగిల్స్ లో నుంచి కూడా ఈ రెండు రెండు అధికారులు అలాగే కౌన్సిల్, జైలర్స్, రెండు కుటుంబీకుల మధ్యలో కూడా చర్చలు చాలా వరకు జరిగాయి. జరిగిన నేపథ్యంలోనే అన్ని వాదనలు విన్న తర్వాత ఎవరైతే మత పెద్దలు, మత గురువులు ఉంటారో వారి నేపథ్యంలో ఈ డిసిజన్ అనేది తీసుకోవడం జరిగింది. సరే, ఇప్పుడు రేపు జరగబోయే ఉరిశిక్ష ఏదైతే ఉందో దాన్ని వాయిదా వేస్తూ మాత్రం మొత్తానికి ఒక స్పందన మాత్రము మనకు వచ్చింది. ఆ మొత్తానికి ఆ ఉరిశిక్ష అనేది వాయిదా వేశాము. అది ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పటి వరకు ఎలాంటి లేదు. అంటే ఎన్ని రోజులు వాయిదా వేశారు, అసలు నిజంగానే మొత్తానికి ఉరిశిక్షను మొత్తం రద్దు చేశారా లేదు అనుకుంటే ఉరిశిక్ష నుంచి మినహాయించి మన ఇండియాకి పూర్తి స్థాయిలో నిమిష ప్రియను తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారా అనే దానిపైన ఇంకా చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా ఈ చర్చలు వీటితో ఇప్పటితో కంప్లీట్ అవ్వలేదు, ఇంకా కూడా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ఇంకొకసారి కూడా అధికారులు మళ్ళీ ఒకసారి చర్చకు వెళ్ళడానికి ఉన్నాయి. ఎందుకంటే మనం ఎక్కువగా కూడా Yemen దేశానికి చాలా వరకు కూడా హెల్త్ పరంగా కానివ్వండి, జాబ్స్ పరంగా కానివ్వండి, అలాగే అక్కడ మ్యాన్ పవర్ పరంగా కానివ్వండి, మనం ఆ దౌత్య సంబంధాలు అనేవి కూడా చాలా ఎక్కువ స్థాయిలో మనం ఇప్పటి వరకు కూడా Yemen దేశానికి మన దేశం నుంచి చాలా వరకు హెల్ప్ జరిగింది. కాబట్టి అటు నుంచి వెళ్ళి ఆ గవర్నమెంట్ నుంచి ఇటు ఈ గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ నుంచి ఆ గవర్నమెంట్ అన్ని రకాలుగా కూడా హెల్ప్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ నేపథ్యంలోనే ఈ చర్చలు కొంచెం సఫలీకృతమైనాయని చెప్పేసి మనం మనం భావించవచ్చు. ఎందుకంటే ఏదైతే ఇంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఇంతమంది అంటే చాలా మంది కూడా అన్ని యాంగిల్స్లలో కూడా డిస్కషన్ జరిగారు. అంటే ఒక వాదన వచ్చిన తర్వాత దానికి ఎక్స్ప్లెనేషన్ గా ఇంకొక వారి సమాధానం చెప్పడం కానివ్వండి, ఏదైనా ప్రశ్న ఉంటే దానికి తగ్గట్టుగా ఆన్సర్ ఇలా జరిగింది అని చెప్పేసి చాలా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అక్కడ జరిగింది. కాబట్టి రేపు నిమిష ప్రియకు ఉండబోవాల్సిన ఉరి శిక్ష అనేది ఆ కాస్త వాయిదా వేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే చాలా మంది కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే చాలా మంది కూడా ఎంతో ప్రార్థన చేశారు. అంటే Nimisha Priya ఎలాంటి అభం అంటే ఆమెకి ఎలాంటిది తెలియకుండా అనుకోకుండా జరిగిన సిచ్యువేషన్ కాబట్టి ఆవిడే అక్కడ అన్యాయం అయింది, అయినా కూడా దాన్ని పట్టించుకోకుండా ఇప్పుడు ఈయనంత నష్టపోయాడో ఆవిడ కూడా అంతకంటే ఎక్కువగా నష్టపోయింది. ఇక్కడ ప్రాణం పోయింది కాబట్టి అతనికి శిక్షలు లేవేమో కానీ ఇక్కడ ప్రాణం ఉండి కూడా తను ఆ ఏదో శవంలాగా బ్రతుకుతుంది, దయచేసి దీన్ని కన్సిడర్ చెయ్యండి అని చెప్పేసి అధికారులతో కూడా చర్చలు చేశారు. కాబట్టి ఎప్పుడైతే పెద్ద స్థాయిలో కూడా పోలీసు ఆ వారి అటు జైలరు వాళ్ళు కూడా ఆవిడ ప్రవర్తన కానివ్వండి, అదే విధంగా తను ఏదైతే మిగతా మిగతా ఖైదీలతో ఉండే విధానం కానివ్వండి, వారికి చేస్తున్న సేవలు కానివ్వండి, దాన్ని కూడా వారు కన్సిడర్ చేయడం జరిగింది. అంటే ఆవిడ ఇన్ని సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల నుంచి కూడా జైల్లో ఉంటుంది కదా, జైల్లో ఉంటున్నప్పుడు ఆవిడ ప్రవర్తనను కూడా కన్సిడర్ చేశారు. చేసిన తర్వాత ఆవిడకు మాత్రం ఎలాంటి నేర నేర స్వభావం లేదు, ఈ తను అందరితోని కూడా చాలా కలివిడిగా, చాలా మంచిగా, చాలా ఇన్నోసెంట్ గానే ఉండడం జరిగింది అని చెప్పేసి ఆ చర్చ కూడా ఆ సమావేశంలో కూడా రావడం జరిగింది అని చెప్పేసి చెప్తూ వచ్చారు. మొత్తానికి ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం రేపు Nimisha Priya కుటుంబ సభ్యులు కానివ్వండి, రెండు దేశాలకు సంబంధించి Nimisha Priya బ్రతకాలి అని చెప్పేసుకున్న ప్రతి ఒక్కరు కోరుకున్న వారందరికీ కూడా కొంచెం హ్యాపీ న్యూసే అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంకా కూడా ఈ రెండు మూడు సార్లు ఇంకా చర్చలు జరిగే అవకాశం ఉంది. చర్చ తదనంతరము Nimisha Priya కు ఎలాంటి శిక్షలు పడకుండా తను హ్యాపీగా Yemen దేశం నుంచి, Yemen ఏదైతే సనా జైల్లో ఉందో ఆ సనా జైలు నుంచి వెళ్ళి ఇండియాకు వచ్చి వారి ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనము చాలా ఈ వీడియో త్రూ కోరుకుందాం. Thank you.